పాక్లోని ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేశాం. తీవ్రవాదంపై భారత్ పోరు కొనసాగుతుందన్న మోదీ. పిరికి పందలు పహల్గాం పర్యాటకులపై దాడి చేశారు. ఉగ్రవాదం ఎక్కడున్నా భారత్ విడిచిపెట్టదన్న అమిత్ షా. ఎమ్మెల్యేలు, ఎంపీలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్. మహానాడు ఆరు శాసనాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పిలుపు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది వరకు గద్దర్ అవార్డుల ప్రకటన. ఏడాదికి మూడు సినిమాల చొప్పున అవార్డులు. బీఆర్ఎస్తో పొత్తు మాకేం అవసరం, కవిత చెల్లని రూపాయిగా మారారన్న రఘునందన్. ఢిల్లీ లిక్కర్ కేసులో నేను నిర్దోషిని, కోర్టు కూడా అదే చెప్పిందన్న ఎమ్మెల్సీ కవిత. హైదరాబాద్ అభివృద్ధి అంతా తానే చేశాననడం హాస్యాస్పదం. చంద్రబాబు వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి విమర్శలు. కేబినెట్ విస్తరణ, పీసీసీ కార్యవర్గంపై నెలాఖరుకు క్లారిటీ. నగరంలోని రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. దేశంలో కలవరపెడుతున్న కోవిడ్, వెయ్యికి పైగా కేసులు నమోదు. రేపే మిస్ వరల్డ్ పోటీల గ్రాండ్ ఫినాలే. హైదరాబాద్ హైటెక్స్ లో భారీ ఏర్పాట్లు. దేశవ్యాప్తంగా పలుచోట్ల భారీ వర్షాలు. నిన్న తీరం దాటిన వాయుగుండం. యూపీ డిస్కంల ప్రైవేటీకరణపై కార్మికుల కన్నెర్ర. దేశవ్యాప్తంగా ఇరవై ఏడు లక్షల మంది విద్యుత్ ఉద్యోగుల నిరసనలు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అభినందనీయం. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించిన కాంగ్రెస్ నేత సల్మాన్ ఖుర్షీద్. స్టూడెంట్ వీసాల జారీ నిలిపేసిన అగ్రరాజ్యం. ట్రంప్ నిర్ణయాలతో భారతీయ విద్యార్థులకు తప్పని ఇబ్బందులు. అమెరికా నుంచి ఈ ఏడాది ఒక వెయ్యి వంద మంది బహిష్కరణ. అయోమయంలో భారతీయ విద్యార్థులు. జర్నలిస్టుల ముసుగులో పాక్ గూఢచారులు. కీలక సమాచారం లీక్ చేసిన సిఆర్పీఎఫ్ ఏఎస్ఐ. నిజం ఒప్పుకున్న పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ బ్రహ్మోస్ దాడులను ఊహించలేదని వెల్లడి. పాక్లో ఉగ్రవాదులకు అధికారుల సంతాపం. దాయాది తీరును తప్పుపట్టిన శశిధరూర్.
సింధు జలాలపై రాజీ పడం, మరోసారి పాక్ ఆర్మీ చీఫ్ ప్రేలాపనలు. ఇండస్ఇండ్ బ్యాంకులో అవకతవకలు, మోసాల ఖాతాలో మరో బ్యాంక్. భారత్తో సత్సంబంధాల కోసం ప్రయత్నిస్తున్నాం, కెనడా విదేశాంగ శాఖ మంత్రి అనితా ఆనంద్ ప్రకటన. భారత్, రష్యా, చైనా కలిసి పనిచేయాలి, రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ అభిప్రాయం. సుంకాలపై ట్రంప్కు ఊరట, మరో కోర్టులో అనుకూల తీర్పు. పాక్లో విహరిస్తూ సిమ్ కార్డులు దుర్వినియోగం, పోలీసులకు చిక్కిన రాజస్థాన్ వ్యక్తి. నష్టాల్లో ముగిసిన స్టాక్ మార్కెట్లు, నూట ఎనభై రెండు పాయింట్లు నష్టపోయిన సెన్సెక్స్.